రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈరోజు మొక్కజొన్నలో అధికంగా ఆశించి నష్టపరిచే కత్తెర పురుగు ఫాల్ ఆర్మీ వామ్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ ఫాల్ ఆర్మీ వామ్ కత్తెర పురుగు అనేది అమెరికాలో విస్తృతంగా విజృంభించే ఒక కీటకం. ఇది మన భారతదేశంలో కూడా ప్రవేశించి మన మొక్కజొన్నలో ఆర్థిక నష్టాన్ని కలగజేస్తుంది. అయితే ఈ మొక్కజొన్నలో చూసుకున్నట్లయితే కత్తెర పురుగు ముఖ్యమైన పురుగుగా చెప్పుకోవచ్చు. మనకి ఎప్పుడైతే మొక్కజొన్న పంట అనేది లేదో అప్పుడు ఈ పురుగు అనేది జొన్న పంటను కూడా ఆశిస్తుంది. ఈ జొన్న మరియు మొక్కజొన్న రెండు పంటలు లేకపోతే ఇది గడ్డి జాతి కుటుంబానికి చెందిన చెరకు, వరి, రాగి మరియు గడ్డి జాతి రకాల గడ్డలను కూడా ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. మరి ఇది ఈ పురుగు గురించి ఏ విధంగా ఈ పురుగు ఏ విధంగా ఉంటుంది, ఇది ఏ విధంగా దాని జీవిత చక్రాన్ని పూర్తి చేసుకుంటుంది, ఏ విధంగా మన పంటను ఆశిస్తుంది, మరి వాటి దశలను బట్టి ఏ విధంగా నివారించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ కత్తెర పురుగు ఫాల్ ఆర్మీవామ్ జీవిత చక్రం చూసుకున్నట్లయితే దీనికి గుడ్డు దశ, లార్వా దశ, ప్యూపా దశ, రెక్కల పురుగు దశ, ఇలా నాలుగు దశలను కలిగి ఉంటుంది. ఈ తల్లి పురుగు అనేది ముందు జత రెక్కలు మనకి మసక గోధుమ రంగులో ఉంటాయి, వెనక జత రెక్కలు తెల్లగా ఉంటాయి. అయితే ఈ తల్లి రెక్కల పురుగు అనేది ఆకు అడుగు భాగాన గుంపులు గుంపులుగా గుడ్లను పెడుతూ ఉంటుంది. ఆ గుడ్లు అనేవి లేత పసుపు రంగులో ఉంటాయి. వాటిని నూలు దారంతో కప్పి ఉంచుతుంది. అయితే ఒక గుంపులో చూసుకున్నట్లయితే సుమారుగా వంద నుంచి రెండు వందల గుడ్లు అనేవి ఉంటాయి. అలా ఒక తల్లి పురుగు వెయ్యి గుడ్లను పెడుతూ ఉంటుంది. అలా మనకి గుడ్ల నుంచి వెలువడిన లద్దె పురుగులు అనేవి బూడిద రంగు లేదా ఆకుపచ్చ, లేత గోధుమ రంగు వంటి కలర్లలో ఉంటాయి. ఈ లద్దె పురుగు అనేది ఆరు దశలను కలిగి ఉంటుంది. ఆరు దశలలో ఒక్కొక్క దశ మన పంటను ఆశించి నష్టాన్ని కలుగజేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ లద్దె పురుగు ఆరు దశలు కంప్లీట్ చేసుకున్న తర్వాతకి ఈ ప్యూపా దశ ఏదైతే కోశస్థ దశ ఉందో ఆ కోశస్థ దశ మొక్క మొగిలోన లేకపోతే భూమిలోన పూర్తి చేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా తన జీవిత చక్రాన్ని పూర్తి చేసుకొని పంటను ఆశించి సమర్థవంతంగా నష్టాన్ని కలగజేసి దిగుబడి రాకుండా రైతును చేస్తూ ఉంటుంది. మరి ఇంత నష్టాన్ని కలగజేసే ఈ కత్తెర పురుగుని ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా నివారించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనకి మొక్కజొన్న వేసిన తర్వాత మొలక దశ నుంచి మనం గమనిస్తూ ఉండాలి. మన ఆకుల పైన ఎక్కడైనా కాగితం గీతలు లాంటివి కనిపిస్తున్నాయి అంటే మనం ఈ ఈ కత్తెర పురుగు వచ్చింది అని గమనించాలి. ఎలాగా అంటే ఈ ఏదైతే ఈ లక్షణం కనిపిస్తుంది అంటే కాగితపు గీతలాగా మన ఆకులపైన కనిపిస్తుంది అంటే ఈ ఒకటి లేదా రెండో దశ లద్దె పురుగులు ఆశించినాయి అని అర్థం.
ఇది ఎలాగ అంటే ఈ లద్దె పురుగులు అనేవి ఆకు పై భాగాన్ని గోకి అక్కడ ఉన్న పత్రహరితాన్ని తింటూ ఉంటాయి. తద్వారా మనకి మొదటి దశలోనే ఈ ఆకుల పైన కాగితపు పొరలాగా వైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ దశలో ఉన్నప్పుడే దీన్ని గుర్తించి ఏ విధంగా నివారించుకోవాలి అంటే మనం వేప గింజల కషాయాన్ని ఐదు శాతం పంటపై పిచికారీ చేసుకోవాలి. లేదు అంటే అజాడిరాక్టిన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎంని ఐదు ఎంఎల్ ఒక లీటర్కి చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. దీనితో పాటు మనకి సూక్ష్మ పో జీవి అయినటువంటి మెటారైజం అనిసిఫోలియే వంటి ఈ ఫంగస్ని మనం మొక్క ఒక ఐదు గ్రాములు ఒక లీటర్ చొప్పున తీసుకొని మన పొలంలో పిచికారీ చేసుకున్నట్లయితే ఏదైతే ఈ సూక్ష్మజీవి అయినటువంటి ఈ మెటారైజం అనిసిఫోలియే మన ఈ లద్దె పురుగులు వేరే దశకు వెళ్లకుండా అరికడుతుంది. అదేవిధంగా ఆ లద్దె పురుగులను చంపేయడం జరుగుతుంది. తద్వారా దీనిని నివారించుకోవచ్చు. అయితే మన పొలంలో పది శాతానికి మించి లద్దె పురుగులు కనిపిస్తున్నా, పెద్దగా ఉన్నటువంటి లద్దె పురుగులు కనిపిస్తున్నా మనం రసాయన మందులు పిచికారీ చేయాల్సిందే. అయితే ఈ రసాయన మందులు పిచికారీ చేసే ముందు మనం మొక్క మొగిలో మనకి ఇసుక లేదా ఇసుకతో పాటు మనం సున్నం లేదా బూడిద మిశ్రమం తొమ్మిది ఈస్టు ఒకటి కలిపేసి వాటిని మొక్క మొగిలో వేసుకున్నట్లయితే ఈ పురుగును కొంతవరకు అరికట్టవచ్చు. అది ఎలాగా అంటే ఈ పురుగు చర్మం పైన ఏదైతే ఈ ఇసుక మనం వేసేది పడుతుందో అది చర్మానికి డ్యామేజ్ అయ్యి పురుగు చనిపోవడం జరుగుతుంది. అలా లేదు అంటే మనకి ఎప్పుడైతే ఈ మొక్క లోపల ఈ ఇసుకను వేస్తున్నామో అప్పుడు ఈ పురుగు స్మూత్గా మొక్క లోపల తిరగడానికి అనుకూల పరిస్థితి అనేది ఉండదు. తద్వారా మొక్క అన్ని మొక్క అన్ని భాగాలలో తిరగకుండా ఒకే చోట ఉండడానికి ఈ ప్ర ఈ పరిస్థితి అనేది ఉంటుంది పురుగుకి. ఎప్పుడైతే ఆ పరిస్థితి ఉన్నప్పుడు మనం పురుగు మందులను పిచికారీ చేస్తామో అప్పుడు ఆ పురుగు మందు కరెక్ట్గా ఆ పురుగు మీద పడి చనిపోవడం జరుగుతుంది. తద్వారా దానిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి మనం వేసే ఏదైతే పురుగు మందు సమర్థవంతంగా పనిచేయాలి అంటే మనం ఈ ఇసుకని మొక్క మొగిలో వేసినట్లయితే పురుగు స్మూత్గా తిరగలేని పరిస్థితిని కల్పించినప్పుడు ఏదైతే పురుగు మందు మనం పంటపై పిచికారీ చేస్తామో అది సమర్థవంతంగా పనిచేస్తుంది. తద్వారా దానిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే.